హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఎగ్ ఓవెన్ లేకుండా కోకోనట్ కేక్ని అయితే కనుక స్పాంజీ స్పాంజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించానండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, చాలా టేస్టీగా వచ్చింది. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. అందులోనే పావు కప్పు వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు చిక్కటి కమ్మని పెరుగును వేసుకోండి. వేసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా విస్కర్తో అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. ఇలా మొత్తం పెరుగు ఆయిల్ కలిసినాక ఏ కప్పుతో అయితే పెరుగు వేసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పంచదారని వేసుకోండి. ఈ పంచదార కూడా బాగా కరిగేంత వరకు మొత్తం అంతా ఇలా విస్కర్తో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇందులో అయితే నేను ఇక్కడ చాక్లెట్ ఎసెన్స్ వేసుకుంటున్నానండి. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే అది ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఒకవేళ ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పొడి, యాలకుల పొడిని వేసుకోండి. ఇలా అంతా ఇది కూడా కలిసిన తర్వాత ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కనుక బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. వేసుకొని ఇవన్నింటిని జల్లెడ పెట్టేయండి. డైరెక్ట్గా ఎప్పుడు పిండి వేయకండి. ఇలా జల్లెడ పెట్టుకోవడం వల్ల cake అనేది ఫ్లఫీగా వస్తుంది. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా జల్లెడ పట్టుకున్న దాన్ని విస్కర్తో మళ్ళీ అంత బాగా ఈ పిండి అంతా కలిసే విధంగా కలుపుకోండి. మీకు వీలైతే ఒకే రొటేషన్లో అయితే మిక్స్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా లంప్స్ ఏమీ లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఒకవేళ కాచి చల్లార్చిన పాలు లేకపోతే డైరెక్ట్ కాచి చల్లార్చలేని పాలను కూడా ఒక పావు కప్పు వరకు వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా లంప్స్ ఏమీ లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే కనుక పాలు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అయితే పావు కప్పు వరకు ఇది కొబ్బరి తురుము అండి. కొబ్బరిని అయితే కనుక మిక్సీ జార్లో వేసేసి సన్నగా తురుముకొని పెట్టుకున్నాను. ఆ తురుమును వేసేసి దాన్ని కూడా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా లమ్స్ ఏమీ లేకుండా మొత్తం అంతా కలుపుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక మనము ఎందులో cake చేసుకోవాలనుకుంటున్నామో ఆ cake గిన్నె తీసుకొని అందులో నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ నూనె కానీ వేసి అప్లై చేయండి. ఇలా అప్లై చేయటం వల్ల ఏంటంటే cake అనేది మనకి ఈజీగా డీమోల్డ్ అయిపోతుంది కుక్ అయిన తర్వాత. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో తెచ్చి వేసేయండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కంప్లీట్గా వేసేయండి. వేసేసినాక పైనుంచి అయితే మరి కాస్త కొబ్బరి తురుముని వేసుకోండి. ఇది బేక్ అయినాక ఏంటంటే ఆ కొబ్బరి ఫ్లేవర్తో భలే రుచిగా ఉంటుంది. మొత్తం cake అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్ అయితే కనుక. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇక డ్రై ఫ్రూట్స్ అయితే మీ ఇష్టం అండి, మీకు నచ్చినవి మీ ఇంట్లో అవైలబుల్గా ఉండేవి వేసుకోండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని ఒకసారి ట్యాప్ చేసేయండి.
నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నేను ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టేసుకున్నానండి. అలా ప్రీహీట్ చేసి పెట్టుకున్న దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని ఆ స్టాండ్ పైన దీన్ని ఉంచేసి గాలి పోకుండా పైనుంచి మూత పెట్టేసి ఒక 30 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దీన్ని బేక్ చేసుకోవాలి. ఇలా 30 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బ్రేక్ అయ్యి ఉంది. దీన్ని ఒకసారి చెక్ చేయండి, కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత వెంటనే పక్క తీసేయండి, లేదంటే మరీ డార్క్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఎడ్జెస్ అయితే చాకుతో కోసేసి ఇలా షిఫ్ట్ చేసుకొని ఒక పీస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. భలే టేస్టీగా ఉంది. పిల్లలకే కాదండి, ఇంటిల్లిపాదికి భలే నచ్చుతుంది. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you for watching.